చోళప్పకు పరీక్ష, చోళప్ప సద్భావన, మాయ కమ్ముట అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. చోళప్ప మహాభాగ్యశాలి. ఎందుకనగా సాక్షాత్తు శ్రీ దత్తుని అవతారమగు శ్రీ స్వామి సమర్థను వారి ఇంటిలో ఆశ్రయమిచ్చి తన కుటుంబములో ఒకరిగా స్వామిని చూసుకున్నారు. నిజానికి ఇది స్వామి సమర్థ సంకల్పమే, చోళప్ప చేసినది కాదు. శ్రీ స్వామి సమర్థ మొట్టమొదటే చోళప్పను చూడగానే నీవు నా భక్తుడవు అని అన్నారట. పూర్వజన్మలో స్వామివారిని కొలిచారని స్వామి సమర్థ చెప్పారు. వారిరువురికి జన్మజన్మల బంధం ఉన్నదని తెలుస్తుంది. శ్రీ స్వామి సమర్థ తదుపరి అవతారమైనటువంటి షిరిడీ సాయిబాబా గారు కూడా వారి ముఖ్య భక్తుడైన శ్యామాను చూసినప్పుడు గత డెబ్బై రెండు జన్మల నుండి నేను నిన్ను ఎరుగుదను అని అన్నారు. చోళప్పకు శ్రీ స్వామి సమర్థకు ఎంతో అన్యోన్యమైన బంధం కలిగి ఉన్నది. చోళప్ప తన స్వామి కోసం చివరకు భార్యాబిడ్డలను కూడా వదులుటకు సిద్ధమయ్యాడు. శ్రీ స్వామి చోళప్ప ఇంటిలో ఎంతో అల్లరి చేసినా చోళప్ప తన భార్య చెప్పిన నిందలను ఏమాత్రం పట్టించుకొనక స్వామివారినే అనునిత్యం కొలుస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి శ్రీ స్వామి సమర్థ విపరీతమైన పరీక్షలు పెట్టినా చోళప్ప స్వామిని వదలుకొనక ఉండేవాడు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ చోళప్ప ఇంటిని విడిచి వెళ్ళిపోతుండగా చోళప్ప కన్నీటితో స్వామివారిని బ్రతిమిలాడి తిరిగి తన స్వామిని తన ఇంటికి తీసుకువచ్చారు. ఇంతటి కఠిన పరీక్షల్లో గెలుపు పొందిన చోళప్ప ఒకసారి మాయ కమ్ముటచే ఓడినాడు. హరిమాయను తప్పించుట సాధ్యము కాదు. ఒక్కొక్కసారి ఎంతటి సత్పురుషుడైనా మాయను గెలుచుట సాధ్యపడదు. ఈ చోళప్ప విషయంలో కూడా బహుశా మాయ కమ్ముటచే ఓడినాడని చెప్పుకొనవచ్చును.
ఇప్పుడు ఆ మాయ ఏమిటో చూద్దాం. శ్రీ స్వామి సమర్థ దర్శనానికి అనేక ప్రాంతముల నుండి మహారాజులు వచ్చిపోవచ్చు స్వామివారి ఆశీస్సులను పొంది వెళుతూ ఉండేవారు. శ్రీ స్వామి సమర్థ అక్కలకోటలో రాజా మాలోజీరావు యొక్క ఆతిథ్యములో ఉండుట చూసి బరోడా మహారాజగు శ్రీ మల్లారావు గైక్వాడుకు అసూయ కలిగినది. శ్రీ స్వామి సమర్థను అక్కలకోట నుండి మరలించి తమ రాజ్యమునకు తీసుకొని పోవలెనని ఆశ కలిగి ఆ కార్యమును సఫలము చేసిన వారికి తగిన ధనమును బహుమానముగా ఇచ్చెదనని ప్రకటించారు ఆ రాజు. బరోడా మహారాజు గారి మంత్రి శ్రీ తాత్యా సాహెబ్ ఆ కార్యమును నెరవేర్చుటకు అక్కలకోటకు వచ్చి శ్రీ స్వామి సమర్థను కలిసి తమ రాజ్యమునకు రమ్మని ఆహ్వానించగా శ్రీ స్వామి సమర్థ ఆ రాజు పంపిన బహుమానములను మరియు ఆహ్వానమును తిరస్కరించారు. శ్రీ తాత్యా సాహెబ్ బరోడా మహారాజు గారి మంత్రి చివరకు శ్రీ స్వామికి అతి సన్నిహితుడైన చోళప్పను పట్టినాడు. ఆ కార్యంలో మంత్రికి సహాయం చేస్తే పదివేల రూపాయలు బహుమానంగా ఇస్తానని మరియు మహారాజు గారిచే ఒక జాగీరు కూడా బహుకరిస్తానని ఆశ పెట్టాడు. అటువంటి సమయంలో ఆ మాయ చోళప్పను కమ్మింది. చోళప్పకు ఒక సదుద్దేశము కూడా ఉంది. ఆ సదుద్దేశము ఏమిటంటే, శ్రీ స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎక్కువ వసతులు ఆ ధనముచే కల్పించవచ్చునని ఒక సద్భావము కలిగినది. ఏది ఏమైనను చూడటానికి ధనానికి లొంగినవారుగా కనిపించారు. ఒకనాడు శ్రీ స్వామి సమర్థ వద్దకు వెళ్ళి తాను అతిగా ప్రేమించే స్వామినే అక్కలకోటను వదలి బరోడాకు వెళ్ళమని, అలా వెళ్ళినచో పదివేల రూపాయలు తనకు వస్తాయని స్వామివారిని వేడుకున్నారు. శ్రీ స్వామి సమర్థ తన మనోభావాన్ని గ్రహించి బరోడా మహారాజుకి భక్తి లేదని చెప్పారు.
ఈ దెబ్బతో చోళప్ప మంత్రి వద్ద ఓడిపోయాడు. తత్ఫలితముగా శ్రీ స్వామివారిని సేవించుకున్నటలో అర్హత కోల్పోయాడు. బరోడా మహారాజు గారి మంత్రి తన ప్రయత్నం మానలేదు. చివరకు ఎంతకు దిగజారాడంటే శ్రీ స్వామివారి పల్లకిని మోయువారికి ధనమిచ్చి ఒకసారి శ్రీ స్వామి సమర్థను పల్లకిలో ఉన్నప్పుడు ఆ పల్లకీకి తాళం వేయించి బంధించి రైల్వే స్టేషన్కు తీసుకొని వెళ్ళి తలుపులు తీయగా శ్రీ స్వామి సమర్థ ఆ పల్లకిలో లేరు. చోళప్ప అమాయకుడైన భక్తుడైనప్పటికీ తాను ఈ జన్మలో ఇంతటి మహాకార్యం చేస్తున్నప్పటికీ పూర్వజన్మ సంస్కారంలో ఏదో ఒకటి తప్పు చేయుట వలనే ఈ జన్మలో అంతటి సేవాభాగ్యం కలిగినటువంటి చోళప్పకు మాయ కమ్మినది. కావుననే ఎన్నడూ ఊహించని రీతిగా చోళప్ప ప్రవర్తించినాడు. శ్రీ స్వామి భక్తులు తెచ్చే కానుకలలో శ్రీ స్వామి చెబితే కాని ఆ కానుకలను ముట్టనివాడు మరియు శ్రీ స్వామి ప్రమేయం లేకుండా ఏ పని చేయనివాడు. అటువంటి చోళప్ప బరోడా రాజుగారి మంత్రి చూపించిన ధనానికి లొంగిపోవటం చిత్రం అనిపిస్తుంది. ఆనాటి నుండి శ్రీ స్వామి సేవలకు దూరం కాసాగాడు. శ్రీదత్తుడు మనకు తెలియచేటకు చోళప్ప విషయమును ఒక నిదర్శనంగా చూపారని అనుకోవాలి. ఎందుకంటే మన నిత్య జీవితంలో మంచి సాధనతో గడిపేవారికి ఏదో ఒకరోజు ఇలాంటి ధన, వస్తు, కాంత మరియు కనకం వీటిలో ఏదో ఒకటి ఎదురై పరీక్షించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండాలని శ్రీదత్తుడు మనకు హెచ్చరించుటకై తన మాయా ప్రభావము చేత తన భక్తుడగు చోళప్పపై చూపెనని, అది యావత్ లోకానికి ఒక హెచ్చరిక కోసమేనని ఒక అమాయక భక్తుడిని ఆ విధముగా చూపినారని అనుకోవాలి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.